ఈరోజు మనం చేయబోయే శారీస్ వచ్చేసి డోలాలో సీక్వెన్స్ బార్డర్ అండి. ఇది వచ్చేసి వైట్ అండి. వైట్కి లైట్ ఆరెంజ్ కలర్ అండి. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయండి. నేను బ్లౌజులు విప్పి చూపించట్లేదు. ఇది వచ్చేసి మనకు వైట్కి రమా గ్రీన్ కలర్ అండి. ఇది పింక్ అండి. ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ అండి. ఈ శారీస్ వచ్చేసి అయితే మనకు ఈ శారీస్ ఎట్లా వచ్చినాయి అంటే అండి, ఇవన్నీ కూడా మనకు శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుందండి థ్రెడ్ తోటి. మీకు వీడియోలో ఎట్లా కనబడుతుందో తెలియదు కానీ థ్రెడ్ తోటి అంతా సీక్వెన్స్ వస్తుందండి శారీ అంతా. ఇట్లుంటుందండి లుక్కు. శారీ బ్లౌజుకి కూడా థ్రెడ్ తోటి సీక్వెన్స్ వస్తాయండి శారీ మొత్తం. మనకి ఈ శారీస్ కూడా త్రీ ఎయిటీ రూపీస్ అండి. ఈరోజు మనం గివ్ అవే తీస్తున్నామండి. వీడియో అయిపోయేంత వరకు చూడండి. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ అండి. ఈ శారీకి అయితే బార్డర్ అయితే చిన్నగా ఉందండి, చాలా స్మాల్ వచ్చింది. లుక్ అయితే బాగుందండి. ఈ క్వాలిటీ కూడా బాగుందండి. మన ఛానల్ వచ్చేసి బ్లెస్సీ శారీస్ యూట్యూబ్ ఛానల్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం హోమ్ మేకర్ ఛానల్లో, home maker thoughts ఛానల్లో మనం గివ్ అవే తీస్తామండి. గివ్ అవే ఈరోజు అయితే మనమైతే చిట్టీలు రాయలేదండి, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. మనం ఈ శారీ అయితే వన్ ఉందండి ఎల్లోలా. క్వాలిటీ అయితే ఇది ఆర్గంజా క్లాత్ చాలా బాగుందండి. ఇందులో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది మనకు వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. ఇప్పుడు మనం గివ్ అవే తీద్దామండి. గివ్ అవేలో మనకు home maker thoughts channel నుండి తీస్తున్నామండి. అయితే ఈరోజు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మనం ఈ ఫోన్ నుండే తీస్తున్నామండి. ఫార్టీ ఫోర్ మెంబర్స్ కమెంట్స్ పెట్టిరండి. One zero seven members like చేసిండ్రండి. Two thousand two hundred members viewers చూసిండ్రండి. మనం ఇప్పుడు గివ్ అవే తీద్దామండి.
మనకు వచ్చేసి four lakhs very nice collection beautiful sarees అని రేణు యాదవ్ రేణు యాదవ్ గారు కంగ్రాచులేషన్స్ అండి, గివ్ అవే విన్నర్ అండి మీరు. రేణు యాదవ్ గారు మీరు గెలుచుకున్న శారీ వచ్చేసి ఈ శారీ అండి. మనకు షిఫాన్ బ్రాసో శారీ అండి. మీరు ఏదైనా శారీ తీసుకున్నప్పుడైనా తీసుకోండి, లేకపోతే మీరు షిప్పింగ్ పంపిస్తే అమౌంట్ వేస్తే ఈ శారీ మీకు పంపించడం జరుగుతుందండి. నా నెంబర్కి మీరు హాయ్ గివ్ అవే విన్నర్ అని పెట్టండి. బాయ్ అండి. అందరూ బ్లెస్సీ శారీస్ యూట్యూబ్ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను అందరు ఎంకరేజ్ చేస్తున్న విధానాన్ని బట్టి మీకు అందరికీ thanks అండి. బాయ్ అండి.